ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి చివరి అవకాశం, ఇప్పటికే నేను నిన్ను 2 సార్లు హెచ్చరించాను, అయినా కూడా నువ్వు వినలేదు. ఇప్పటికైనా కానీ వినకపోతే నేను కూడా నిన్ను కాపాడలేనమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు అందించాలి అనుకుంటున్న ఆ సందేశం ఏంటో స్వయంగా మనం ఇప్పుడు బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే మొదలు పెట్టండి. ఇక చాలా మంది కూడా గురువుగారి గురించి చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number 9989113230. మీకు ఎటువంటి సమస్యలున్నా కానీ, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, ఇలా ఎటువంటి సమస్యలకైనా కానీ గురువుగారు ఆ సమస్యకు తగిన పూజలు చేసి పరిష్కారాన్ని మీకు వెంటనే చెప్తారండి. ఇప్పటి వరకు మీరు ఎన్ని సమస్యలతో ఉన్నా కానీ ప్రతి సమస్యకు కూడా గురువుగారి దగ్గర చక్కటి పరిష్కారం ఉంది. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100% ఖచ్చితంగా జరుగుతుందండి. ఎంతో మంది కూడా ఇప్పటి వరకు వారి యొక్క సమస్యల నుంచి బయటపడి ఆనందంగా జీవితాన్ని ముందుకు నెట్టుకుంటూ వెళ్తున్నారనమాట. అది చాలా ముఖ్యం కదా. కనుక ఇప్పుడే వెంటనే గురువుగారిని కాంటాక్ట్ అయ్యి మీ సమస్యల నుంచి బయటపడి ఆనందంగా ఉండండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, బిడ్డ ఇప్పటికే నేను నిన్ను 2 సార్లు హెచ్చరించాను, అయినా కూడా నువ్వు వినలేదమ్మా అని చెప్పి చెప్తున్నారు. అంటే నీకు ఒక సందేహం అనేది రావచ్చు. ఏంటి అంటే, బాబా నువ్వు ఇప్పటికే నాకు 2 సార్లు చెప్పావా, అసలు ఏం చెప్పావు బాబా, నేను ఏం వినలేదు బాబా అని చెప్పి నువ్వు నన్ను అడగవచ్చు. అయితే అసలు నేను నీకు ఏం చెప్పాను, నువ్వు ఆ సందేహాన్ని ఎందుకు అంటే ఆ సందేశాన్ని ఎందుకు పట్టించుకోవడం లేదు, అసలు నీ జీవితంలో ఏం జరుగుతుంది, ఇదంతా కూడా నువ్వు తెలుసుకోవాలి అనుకుంటే కనుక బిడ్డ, నేను చెప్పే ఈ సందేశాన్ని పూర్తిగా వింటేనే అసలు నీ జీవితంలో ఎక్కడ సమస్య మొదలైంది, ఆ సమస్యకు అంతం ఎక్కడ ఉంది అని చెప్పి నీకు పూర్తిగా తెలుస్తుంది. బిడ్డ, ఎన్ని డబ్బులు వస్తున్నా కానీ ఒక్క రూపాయి కూడా నా దగ్గర నిలవడం లేదు బాబా. ఇలా సంపాదన వస్తుంది, అలా ఖర్చయిపోతుంది. మళ్ళీ కొన్ని ఖర్చులు ఆ డబ్బు కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. కొన్ని చిన్న చిన్న సంతోషాలని కూడా నా జీవితంలో నేను తీర్చుకోలేక బాధపడుతూ ఉన్నాను. సరే, నా కోరికలు తీరకపోయినా పర్వాలేదు, నాకున్న సమస్యలు తీరితే చాలు బాబా అని చెప్పి ఎన్నోసార్లు మొరపెట్టుకున్నావు. అయినా కూడా దానికి నీ యొక్క ఆర్థిక పరిస్థితులు, నీ యొక్క స్థితిగతులు అనేవి నీకు సహకరించడం లేదు. బిడ్డ, ఎప్పుడైనా కానీ మనిషి దగ్గర గుమ్మడికాయంత తెలివితేటలు ఉంటే ఏమీ ఉపయోగం లేదమ్మా. ఆవగింజంతైనా కానీ అదృష్టం అనేది ఆ మనిషిని పట్టుకొని ఉంటేనే అది నిన్ను ఎప్పుడూ కూడా సంతోష పెడుతూ ఉంటుందన్నమాట. మనిషి జీవితానికి సంతోషం, సంతృప్తి, ఆరోగ్యం ఇవనేవి చాలా ముఖ్యమైనవి. మరి ఆ సంతోషాన్ని, ఆ సంతృప్తిని నీ నుంచి ఎవరు దూరం చేస్తున్నారు అంటే కనుక దానికి సమాధానంగా అది నువ్వే అని చెప్పి నేను చెప్తాను. ఇప్పుడు నీకు చాలా అనుమానంగా ఉంది కదా, నా సమస్యలకు నేనెందుకు కారణమవుతాను బాబా, మీరేం మాట్లాడుతున్నారు బాబా అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు. అందుకే తల్లి, జాగ్రత్తగా చివరి వరకు విను అని చెప్పి పదే పదే నేను నీకు చెప్తూ ఉన్నాను. ఇందాక నేను చెప్పిన మాట నీకు గుర్తుందా? గుమ్మడికాయన్ని తెలివితేటలు ఉంటే చాలదు, ఆవగింజంతైన అదృష్టం ఉండాలి అని చెప్పి. మరి ఆ ఆవగింజంత అదృష్టాన్ని నువ్వు ఎలా దక్కించుకోవాలి? అయితే ఇప్పుడు నేను చెప్పే ఈ యొక్క మాటని నువ్వు జాగ్రత్తగా తెలుసుకో. ఎవరి అదృష్టం వారి చేతుల్లోనే ఉంటుంది బిడ్డ. ఆ అదృష్టం అనేది జీవితంలో ఒక 3 సార్లు మాత్రమే తలుపు తడుతుంది. ఆ 3 సార్లలో నువ్వు మొదటిసారి మేల్కొనలేకపోయినా కానీ మిగతా రెండవసారి, మూడవసారైనా కానీ మేల్కొనాలి కదా తల్లి. అప్పుడు కూడా నువ్వు నిద్రపోతూ ఉంటే ఇక నిన్ను నేను కాదు కదా, చివరికి ఆ పరమేశ్వరుడు కూడా నిన్ను కాపాడలేడమ్మా. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే కనుక బిడ్డ, నీ ఇంట్లో ఉండే పరిస్థితులే నిన్ను ముందుకు తీసుకెళ్తాయి అని గుర్తుంచుకో. ఎప్పుడైనా కానీ ఇంటి వాతావరణాన్ని పట్టే నీ యొక్క మనసు నిలకడ అనేది ఉంటుంది. ఆ మనసు ఎప్పుడైతే నిలకడగా ఉంటుందో, అంటే ఎప్పుడు తరచూ మనసులో అనేక రకాలైన ఆలోచనలనేవి తిరుగుతూ ఉంటాయి. అలా ఆలోచనల్ని అదుపులో పెట్టుకొని చేస్తున్న పని మీద ఏకాగ్రతను పెడితే ఆలోచనలకు కళ్ళెం వేసినట్లవుతుంది. అప్పుడు నీ జీవితంలో ఎలా ముందడుగు వేయాలో నీ మనసే నీకు చెప్తుంది. నీ యొక్క చిన్న చిన్న పనుల పట్ల అశ్రద్ధ వల్లే ఇలా జరుగుతుంది అంటే నువ్వు నమ్ముతావా? అయితే ఆ చిన్న చిన్న పనులేంటి, అసలు అశ్రద్ధ ఎక్కడ జరుగుతుంది అని చెప్పి నేనిప్పుడు నీకు పూర్తిగా తెలియపరుస్తాను. బిడ్డ, ఉదయం సూర్యోదయానికి ముందే నిద్రలెగవాలి. సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత వెంటనే ఇంట్లో దీపం పెట్టాలి అని చెప్పి పెద్దల మాట నువ్వు వినే ఉంటావు. సూర్యుడు మనల్ని పలకరించి ఆరోగ్యంగా ఉంచడానికి మాత్రమే తను అడుగు పెడతాడు. చంద్రుడు మనల్ని హాయిగా నిద్రపుచ్చడానికి మాత్రమే వస్తారు. అయితే సూర్యుడి కంటే ముందు నువ్వు నిద్రలేగవటం అనేది నీ జీవితంలో అదే నీ విజయానికి తొలి అడుగు అవుతుంది అని గుర్తుంచుకో. కనీసం రోజు ఉదయం 5:30 లేదా పావు తక్కువ 6 గంటలకైనా కానీ నువ్వు నిద్ర లెగవడం అనేది చాలా ముఖ్యమని గుర్తుంచుకో. ఎందుకంటే ఎవరైతే ఉదయాన్నే నిద్రలేస్తారో వారి మనస్సు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అనుకున్న సమయానికి పనులన్నీ కూడా సక్రమంగా తను చేసుకోగలుగుతాడు. ఆ పనుల పట్ల తనకి పూర్తి శ్రద్ధ అనేది ఉంటుంది. ఎవరైతే ఉదయం 10 గంటల తరువాత 9 గంటలకి 8 గంటలకి నిద్రలేస్తారో వారి మనసు చాలా చికాకుగా ఉంటుంది. ఏ పని పట్ల వారు శ్రద్ధని చూపించలేరు. రోజంతా కూడా వారు సోమరితనంగానే గడుపుతూ ఉంటారు. కనుక ఉదయాన్నే సూర్యుడి కంటే ముందు నువ్వు నిద్రలెగవాలి అని గుర్తుంచుకో. ఇక తరువాతది ఏంటి అంటే కనుక నీ ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకుంటేనే 6 గంటల లోపు లక్ష్మీదేవి నీ ఇంట అడుగు పెడుతుంది అని గుర్తుంచుకో. నీ వంటగదిలో ఎప్పుడైతే పాచి అంట్లు, దుర్వాసన, ఎక్కడ ఎంగిలి మెతుకులు కనిపిస్తూ ఉండడం, అలాంటి ఇంటికి ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి అడుగు పెట్టదు అని గుర్తుంచుకో. అటువంటి వారికి ఎప్పుడూ అదృష్టం కలిసి రాదు అని గుర్తుంచుకో. ఉదయాన్నే వంటగదినంతా కూడా చక్కగా శుభ్రపరచుకొని నీట్గా పొయ్యినంతా కూడా, అంటే నీ గ్యాస్ స్టవ్ ఉంటుంది కదా తల్లి, ఆ గ్యాస్ స్టవ్నంతా కూడా శుభ్రంగా తడిబట్టతోటి తుడిచి పసుపు కుంకుమ పెట్టి ఉదయాన్నే మొదట నువ్వు పాలను పెట్టి పొయ్యి వెలిగించాలి అమ్మవారిని తలుచుకుంటూ. ఇది గుర్తుంచుకో తల్లి. అప్పుడే నీ ఇంట్లో వారందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. ఎప్పటి గిన్నెలు అప్పుడే శుభ్రపరచుకోవాలి. ఆ గిన్నెలకంటూ ఒక సపరేట్గా ఒక ప్లేసులో ఆ ఎంగిలి గిన్నెలు పెట్టాలి. ఎక్కడ పడితే అక్కడ ఎంగిలి గిన్నెలు, ఎంగిలి మెతుకులు ఇవన్నీ ఉండడం, షింకు నిండా కూడా ఎంగిలిగా వాసనగా ఉండడం, ఇదంతా కూడా దరిద్ర దేవతకు చాలా ఇష్టమైన స్థలాలు. కనుక ఎప్పటికప్పుడు శుభ్రం అనేది చాలా ముఖ్యం, గుర్తుంచుకో. ఇక తరువాతది ఏంటి అంటే కనుక, నువ్వు ప్రతిరోజు కూడా స్నానం చేసినా కానీ నైటీ మీదే ఉంటున్నావు. ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం. కనీసం నువ్వు పూజ చేసే సమయంలోనైనా కానీ చక్కగా పంజాబీ డ్రెస్ కానీ లేదా మంచి చీరను కానీ కట్టుకొని ఇంట్లో దీపం రోజు పెట్టుకునే ప్రయత్నం చేయి తల్లి. ఎందుకంటే ఎవరి ఇంట అయితే నిత్యం దీపారాధన అనేది వెలుగుతూ ఉంటుందో బిడ్డ, కష్టమైనా కానీ ఉదయం వేళ నీకు కుదరకపోయినా కానీ సాయంత్రం వేళైనా కానీ ఖచ్చితంగా నీ ఇంట్లో దీపం అనేది వెలిగేలా చూసుకో. అలా వెలుగుతూ ఉన్న వారం రోజులకే నువ్వు నీ ఇంట్లో జరిగే మార్పులని చూసి, నీ ఇంట్లో ఉండే నెగిటివిటీ అంతా కూడా ఎలా వెళ్ళిపోతుందో చూసి, నీకు కలుసుబాటుతనం అనేది ఎలా మొదలవుతుందో చూసి నిజంగా నువ్వు చాలా ఆశ్చర్యపోతావు. అంత గొప్ప శక్తి అనేది దీపానికి ఉంటుంది అని చెప్పి గుర్తుంచుకో బిడ్డ. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే కనుక, తరచుగా నీకు వస్తున్న కోపాన్ని, ఆవేశాన్ని ఈ రెండింటిని కూడా అదుపులో ఉంచుకో. ఎందుకంటే ఏ వ్యక్తి అయితే తన యొక్క కోపం, ఆవేశంతో వచ్చే ఆ మాటల వల్ల ఎదుటి వారిని ఎంత ఇబ్బంది పెడుతున్నాడు అని కూడా తెలియకుండా మాట్లాడేస్తూ ఉంటారు. ఆ కోపం, ఆవేశం అనేవి మనిషిని పూర్తిగా అంతగా దిగజారేలా చేస్తాయి. అది తెలివైన తనం అని చెప్పి అనుకుంటూ ఉంటారు. తన యొక్క మాటల తీరుని బట్టి నేను అన్నీ కూడా లాజిక్గానే మాట్లాడుతున్నాను అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ నీకు నేను తండ్రిగా హెచ్చరిస్తున్నాను. ఏంటి అంటే, ఎవరైతే మొదట కోపానికి బానిసయ్యి ఎక్కువగా గొడవలు పడుతూ ఉంటారో ఆ ఇంట లక్ష్మీదేవి ఉండదు. ఎందుకంటే వారు చాలా తెలివి తక్కువ వాళ్ళు అని చెప్పి నిదర్శనమే ఆ కోపం అనేది ముందుగా వారు తెలుసుకున్న రోజే వారి జీవితంలో తొలి మెట్టు అనేది ఎక్కుతారు అని గుర్తుంచుకో. నువ్వు గమనించినట్లయితే బిడ్డ, తెలివిగల వాళ్ళు ఎప్పుడూ కూడా ఆవేశం, కోపం అనేవి తెచ్చుకోకుండా ప్రశాంతంగా ఉంటారు. అదే వారి యొక్క తెలివితేటలను ఆరు తెలివిగలవారు అని చెప్పి ఎదుటి వారు గుర్తించేలా చేస్తాయి. కనుక నీవు కోపం, ఆవేశం అనే శత్రువులకి చిక్కకుండా ఉంటే నీ ఎదుగుదలకు అవే మొట్టమొదటి అడుగు ఏపిస్తాయి అని చెప్పి గుర్తుంచుకో. ఎందుకంటే బిడ్డ, ఇన్నిసార్లు దీని గురించే ఎందుకు చెప్పాను అంటే, ఎవరైతే కోపావేశాలతో తరచుగా ఊగిపోతూ ఉంటారో వారి దగ్గర దరిద్ర దేవత అనేది తిష్ట వేసుకుని కూర్చుంటుంది అని గుర్తుంచుకో. ఎప్పుడు నవ్వుతూ ప్రశాంతంగా ఆనందంగా ఉండేవారి దగ్గర లక్ష్మీదేవి అనేది స్థిర నివాసం ఉంటుంది అని చెప్పి గుర్తుంచుకో. బిడ్డ, ప్రతి శుక్రవారం కూడా నీ ఇంట సాంబ్రాణి ధూపం అనేది వేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ముఖ్యంగా ప్రతి అమావాస్యకు నెలకి ఒక్కసారైనా కానీ ఇంటి ముందు అంటే ప్రతి ఇంటి గదిలో 4 మూలలా కూడా సాంబ్రాణి ధూపపు పొగ అనేది చూపించడం వల్ల నీ ఇంట్లో ఉండే నెగిటివిటీ అంతా కూడా పూర్తిగా తుడిచిపెట్టుకొని వెళ్ళిపోతుంది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. దీనివల్ల సాంబ్రాణి ధూపం యొక్క వాసన వచ్చిన మరుక్షణమే లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది అని గుర్తుంచుకో. బిడ్డ, నేను ఇందాక చెప్పినట్లుగా నీ దగ్గర ఎన్ని తెలివితేటలున్నా కానీ, నీ దగ్గర ఎంత ఆలోచించుకునే జ్ఞానమున్నా కానీ, ఆవగింజంత అదృష్టం ఉంటేనే నువ్వు అనుకున్న పనులన్నీ జరుగుతాయి, నువ్వు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. నువ్వు ఎక్కాలి అనుకున్న శిఖరాన్ని ఖచ్చితంగా ఎక్కడానికి ఆ అదృష్టమే నీకు ఉపయోగపడుతుంది అని గుర్తుంచుకో తల్లి. ఎందుకంటే మనిషికి అదృష్టం అనేది చాలా అవసరం. ఇప్పుడు నువ్వు పడుతున్న బాధలన్నింటికీ, కష్టాలన్నింటికీ ఆ అదృష్టం నీకు తోడుగా లేకపోవడం వల్ల కదా. కనుక ఇప్పటికైనా కానీ ఈసారైనా కానీ నేను చెప్పిన మార్పులన్నింటినీ కూడా నీ జీవిత మనుగడలో కనుక అలవాటు చేసుకోవడం మొదలుపెట్టావు అంటే నీ జీవితం నువ్వు ఊహించిన దానికంటే కూడా చాలా అందంగా మారుతుంది. బిడ్డ, ఎవరైనా కానీ అదృష్టాన్ని దూరం చెయ్యలేరు అని చెప్పి గుర్తుంచుకో. కనుక నీ యొక్క జీవితం, నీ యొక్క అదృష్టం అనేది ఏదైనా కానీ నీ చేతుల్లోనే ఉంటుంది అని చెప్పి గుర్తుంచుకో. కనుక ఇప్పుడు నేను చెప్పిన ప్రతీదీ కూడా నీ జీవితంలో అలవాటు చేసుకునే ప్రయత్నం చేస్తే చాలా అద్భుతంగా నీ జీవితం మారుతుంది. ఇప్పటికే నేను దీని గురించి నీకు 2 సార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఎందుకంటే నా బిడ్డ కష్టాలు పడుతుంటే నేను చూడలేకపోతున్నానమ్మా. కనుక నేను నిన్ను ఆ కష్టాల నుంచి దూరం చేసే మార్గాన్ని నీకు ఖచ్చితంగా చూపించాలి అని చెప్పి నేను నీకు ఈ సందేశాన్ని మళ్ళీ మళ్ళీ పంపిస్తున్నాను. కనుక ఇప్పుడు నేను చెప్తున్న ప్రతి మాట కూడా నాకు తెలిసిందే కదా బాబా, నేను ప్రతిరోజు చేసుకుంటూనే ఉన్నాను కదా బాబా, అయినా ఎందుకు నాకు కలిసి రావడం లేదు? ఇవన్నీ చేస్తే అదృష్టం ఏమన్నా కలిసి వస్తుందా ఏంటి? ఏంటి బాబా మీరు కూడా ఇలా చెప్తున్నారు అని చెప్పి కొంతమంది రకరకాల ప్రశ్నలు అనేవి వారి మనసులో వేసుకొని ఉండవచ్చు. కానీ ఇవి నేను చెప్పినవి నువ్వు ఒక్కసారి పాటించి చూడు, నీ జీవితంలో జరిగే అద్భుతమైన మార్పులు అనేవి ఖచ్చితంగా చూసి నువ్వు ఆశ్చర్యపోతావు. బిడ్డా, నీవు పుట్టిన దగ్గర నుంచి నీ అమ్మమ్మ కానీ లేదా నీ పెద్దమ్మమ్మ కానీ అమ్మ కానీ అత్తయ్య కానీ ఎవరైనా కానీ ఈ మాటలు నీకు చెప్తున్నారు అంటే కనుక దాని వెనుక ఆంతర్గత రహస్యాలు అనేవి ఉండే ఉంటాయి కదా తల్లి. ఏది కూడా జరగనిది బయటికి రాదు అని చెప్పి గుర్తుంచుకో. కనుక ఈ చిన్న చిన్న పనుల వల్లే నీ జీవితం గొప్పగా ఎదుగుతుంది అన్న మాట సత్యమా అసత్యమా అంటే కనుక ఈ బాబాని నువ్వు నమ్మినట్లయితే ఇదికి 100కి 100 పాళ్ళు సత్యమే అని చెప్పి తెలుసుకో. ఇక దేని గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండి ఈ చిన్న చిన్న మార్పులు నీ జీవితంలో అలవాటు చేసుకునే ప్రయత్నం చెయ్యి. అంతా కూడా శుభమే జరుగుతుంది. నన్ను నమ్ముతున్నావు కదా తల్లి, నా బిడ్డ కష్టాల్లో ఉంటే నేను చూస్తూ ఊరుకోను. కనుకే ఈ యొక్క మార్గాన్ని నీకు చూపించాను. ఇక ఈ మార్గంలో నడవాలా వద్దా అనేది పూర్తిగా నీ నిర్ణయం మీదే ఆధారపడి ఉంటుంది, తెలుసుకో అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి బాబాగారు అందించిన ఈ సందేశం నిజంగా కూడా చాలా గొప్పగా ఉంది. చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు, ఇవన్నీ కూడా నిజాలేనా, మూఢనమ్మకాలు ఏమో, ఇవన్నీ చేస్తే అదృష్టం కలిసి వస్తుందా, ఏం చెప్తున్నారు బాబా కూడా, ఇవన్నీ ఎవరికి తెలియనివి కాదు అని రకరకాలుగా అనుకోవచ్చు. కానీ సత్యం అనేది మనందరికీ కూడా తెలుసు. కానీ దాన్ని పాటించాలి అంటేనే కొంచెం కష్టంగా అనిపిస్తూ ఉంటుంది మనకి. కానీ సత్య మార్గాన ఎవరైతే అడుగు వేస్తూ ఉంటారో వారికి అదృష్టం వెనకమాలే ఉంటుంది. అసత్యంలో నడిచే వారికి దరిద్రం అనేది వెనకమాల ఉంటుంది. ఇవన్నీ తెలుసుకొని సత్య మార్గాన మాత్రమే నడిచి చూస్తే నిజంగా మన జీవితాలలో జరిగే అద్భుతం మనం కలలో కూడా ఊహించి ఉండము. అంతటి గొప్ప అద్భుతాలనేవి జీవితంలో ఖచ్చితంగా జరిగి తీరతాయి. నేనైతే బాబాగారి మీద నమ్మకంతో ఇవన్నీ చేసుకుంటూ ఉంటున్నాను. ఇక మీరు కూడా నమ్మినట్లయితే ఖచ్చితంగా కష్టం అనుకోకుండా వారానికి ఒక్కసారైనా కానీ చేసుకునే ప్రయత్నం చేయండి. మీకుండే దరిద్రాన్ని దూరం చేసుకొని ఆనందంగా ఉండండి. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనిపిస్తే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.